సో ఈరోజు అయితే నేను కలవల గ్రామంకి అయితే రావడం జరిగింది. ఈరోజు మన అగ్రి ప్రోడక్ట్ వాడుకున్న సార్ అయితే మనకు మక్క పెరడుకి అయితే ఇచ్చాము. సో ఏ విధంగా రిజల్ట్ వచ్చింది అనేది అది మీరు చూడొచ్చు. సార్ మాటల్లోనే మనం ఇందాము. సార్ చెప్పండి, మీ పేరు?
నా పేరు రాజయ్య, సిరిపల్లి రాజయ్య.
సార్ ఎన్ని ఎకరాలకు వాడారు మీరు?
2 ఎకరాలకు.
సార్ వాడకముందు ఎట్లుంది
ఆడముందు ఇట్లా లేకుండా మా పక్క పన్న పెట్టారు, వాళ్ళు 4 సార్లు కొట్టారు మంది, మేము 2 సార్లు కొట్టినాం.
చూడండి సార్, ఎంత అద్భుతంగా రైతు మాటల్లోనే విన్నారు. సో ఏమేమి వాడారు? అగ్రి గ్రాన్యువల్స్, అలాగే అగ్రి గోల్డ్, అగ్రి 82. సో ఇవి మాత్రమే యాడ్ చేసిర్రు. అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. ఒక్కసారి చూడండి మక్క పెరటి కంకులకైతే మీరు చూడొచ్చు. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో అవి చూడండి, చాలా అద్భుతమైన రిజల్ట్. మన అగ్రి ప్రోడక్ట్ ఎవరైనా కూడా వాడుకోవచ్చు, మంచి దిగుబడి అయితే తీసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు వాడుకోండి, మంచి రిజల్ట్ తీసుకోండి. Thank you, wish you wealth. చూడండి ఒకసారి, ఇప్పుడు ఇది వాడింది, వాడంది కూడా చూడండి ఒకసారి. అది ఒకసారి
అంతే.
అటు ఒకసారి, ఇదేమో వాడని ప్రోడక్ట్.
ఖరాబ్ అయింది.
అటు సైడ్ మంచిగానే గిట్లున్నాయి అవి అట్లనే పెడుతున్నారు కదా.
ఇంకా బాగుంటుంది కానీ కాలం చెప్తే తీసుకురాని
సార్ రైతు సంతోషంగా ఉన్నారు. సార్ ఇది ఎవరైనా వాడుకోవచ్చా?
ఎవరైనా ఆడుకోవచ్చు ఇది.
ప్రతి ఒక్కరు వాడుకోండి. రైతు మాటల్లోనే మీరు విన్నారు. తప్పకుండా వాడుకొని మంచి రిజల్ట్ అయితే దిగుకోండి. Thank you, wish you wealth.